హలో అండి అందరికీ, palakura pappu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ palakura pappu కూర చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది. palakura pappu ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కుక్కర్లోకి 1 గ్లాస్ వరకు కందిపప్పు తీసుకొని 1 టైం వాష్ చేసుకోవాలి. అదే కందిపప్పులోకి 1 గ్లాస్ వరకు వాటర్, హాఫ్ టీ స్పూన్ వరకు టర్మరిక్ పౌడర్, కొద్దిగా ఆయిల్ వేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని బౌల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకోండి. కొద్దిగా మినపప్పు, శనగపప్పు కూడా వేసుకోవాలి. ఒకటి డ్రై చిల్లీ, 4-5 వరకు వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. చిన్నగా తరిగిన 6 లేదా 7 వరకు మిర్చి తీసుకొని కలుపుకోవాలి. అలాగే 1 వరకు ఉల్లిపాయ కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ మగ్గినాక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు టర్మరిక్ పౌడర్ కూడా వేసుకొని కలుపుకోండి. అలాగే ఇక్కడ నేను ఒక కట్ట వరకు palakura తీసుకున్నాను. ఒకసారి బాగా కడుక్కొని చిన్నగా తరుముకొని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. palakura మగ్గేంత వరకు కలుపుకోవాలి. palakura మగ్గినాక ముందుగా ఉడికించుకున్న కందిపప్పు వేసుకొని కలుపుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టి కుక్ చేసుకోండి. 2 మినిట్స్ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని 1 మినిట్ వరకు కుక్ చేసుకోవాలి. ముందుగా ఉడికించాం కాబట్టి 1 మినిట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ ఇలా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.